రైట్, మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ దండకారణ్యం మళ్లీ తుపాకుల మోతతో దద్దరిల్లింది. సుక్మా జిల్లాలో మావోయిస్టులు భద్రతా సిబ్బంది మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో పది మంది మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. ఒడిశా సరిహద్దులు దాటి ఛత్తీస్గఢ్లోకి మావోయిస్టులు ప్రవేశించినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. దీంతో దక్షిణ సుక్మా ప్రాంతంలో డిఆర్జీ బృందం తెల్లవారుజామున గాలింపు చర్యలు చేపట్టింది. దండకారణ్యంలో మావోయిస్టులు ఉన్న ప్రాంతాన్ని గుర్తించి చుట్టుముట్టింది. భద్రతా బలగాలను చూసి నక్సల్స్ వారిపై కాల్పులు జరిపారు. దీంతో భద్రతా సిబ్బంది ఎదురుకాల్పులు జరిపారు. ఇప్పటివరకు పది మంది మావోయిస్టులు మృతదేహాలను గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో మూడు ఆటోమేటిక్ రైఫిల్స్తో సహా పలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. మృతుల్లో మావోయిస్టుల అగ్రనాయకులు ఉన్నట్లు తెలుస్తోంది. రైట్, మొత్తానికి ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో మావోయిస్టులకి అలాగే పోలీసులకు మధ్య ఎదురుకాల్పుల్లో పది మంది మావోయిస్టులు హతమైనట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధాకర్ మరిన్ని వివరాలు అందించడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సుధాకర్.
Thank you Ravi. గత కొద్ది రోజులు చూస్తే ఛత్తీస్గఢ్ లో ఏ క్షణం ఏమవుతుందో అని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు భయం పుక్కిట్లో బతకడం జరుగుతుంది. ఎందుకంటే గత కొద్ది రోజులు చూస్తే ఇటు మావోయిస్టుల పైన ఇటు పోలీసులు ఒకరిపై ఒకరు ఎదురుకాల్పులు జరుపుకోవడం జరుగుతుంది. ప్రతిసారి చూస్తే ఎప్పుడు పోయినా కూడా ఇటు మావోయిస్టులకు పెద్ద దెబ్బ తాకుతున్నట్టు తెలుస్తుంది. సుమారు ఈ రోజు ఉదయం తెల్లవారుజామున పక్కా సమాచారంతో ఇటు సుక్మా దక్షిణ సుక్మాలోని డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్ మరియు మావోయిస్టుల మధ్యలో ఎదురుకాల్పులు జరిగాయి. ఈ యొక్క ఎదురుకాల్పులో సుమారు పన్నెండు మంది పై చిక్కు చనిపోయినట్టు తెలుస్తుంది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పేసి విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. అదే కాకుండా చూస్తే ఈ యొక్క సంఘటనలో మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు కూడా ఉన్నారని చెప్పేసి సమాచారం కూడా అందుతుంది. ఈ యొక్క ఎవరెవరు ఉన్నారు అనేది కూడా పూర్తి సమాచారం తెలియవలసి ఉంది. ఈ యొక్క సుక్మా కోటాలోని బెజ్జలి ప్రాంతానికి సంబంధించిన పోలీసులు మరియు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. పోలీసులకు పక్కా ఇన్ఫర్మేషన్ రావడంతో పాటు వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారమే మీరు ఇటు మావోయిస్టులు మొత్తం మావోయిస్టుల చుట్టూ సుమారు రెండు వందల పై బలగాలు మొత్తం వెళ్లి వాళ్ళని మొత్తం చుట్టుముట్టి వాళ్ళపైన కాల్పులు జరపడం కాల్పులు జరిపారు. ఈ యొక్క కాల్పులో ఇటు పోలీసులకు ఎలాంటి నష్టం వాటిల్లో లేదు. ఎందుకంటే పోలీసులకు కూడా ఎవరికి కూడా గాయాలు కూడా ఏం కాలేదు. సుమారు పన్నెండు మంది మావోయిస్టులు అయితే మృతి చెందినట్టు తెలుస్తుంది. దీంట్లో పూర్తి స్థాయి సమాచారం కూడా తెలియాల్సి ఉంది రవి. ఇంకా
రైట్ సుధాకర్, అంటే పక్కా సమాచారంతో పోలీసులు అంటే ఆ మావోయిస్టులు ఉన్నారంటే సమాచారంతో అక్కడ గాలింపు చర్యలు చేపట్టారనుకోవచ్చా?
రవి, ఈ యొక్క పోలీసులకు పూర్తి స్థాయి సమాచారంతో పాటు ఎందుకంటే సుక్మా జిల్లాలో కానీ ఇటు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో మావోయిస్టులు విచ్చలవిడిగా తిరగడం జరుగుతుంది. వీరికి అక్కడ ఈ రోజు ఎందుకంటే మరికొద్ది రోజుల్లోనే ఈ యొక్క మావోయిస్టు వారోత్సవాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే నల్లా ఆదిరెడ్డి, నరేష్ రెడ్డి, శీలం నరేష్ వీరి యొక్క వారోత్సవాలు ఉన్నాయి. దానిపైన సమావేశం అయినట్టు పూర్తి స్థాయి సమాచారంతో వీరు ఎట్లా చేయాలి, ఈ యొక్క వారోత్సవాలు ఎలా నిర్వహించాలి, ఇటు తెలంగాణ కానీ ఇటు మహారాష్ట్ర, ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ యొక్క ప్రాంతాలలో పూర్తి స్థాయిలో ఈ యొక్క మావోయిస్టు పెద్ద ఎత్తున వారోత్సవాలు కూడా డిసెంబర్ రెండో తారీఖు నుంచి జరగాలి. ఈ యొక్క వారోత్సవాలకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ అనే ఒక మీటింగ్ లాగా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఏర్పాటు ఇన్ఫార్మర్ వ్యవస్థతో పాటు పూర్తి సమాచారం పక్కా సమాచారం ఇవ్వడంతోనే ఈ యొక్క దక్షిణ సుక్మా జిల్లాలో సంబంధించిన ఈ యొక్క బెజ్జంకి బెజ్జంకి ప్రాంతంలో పెద్ద ఎత్తున మావోయిస్టులు ఈ రోజు సమావేశం అవుతున్నారు అని చెప్పి వాళ్ళకి తెలియడంతో పాటు ఎందుకంటే నిన్న రాత్రి నుంచి వీళ్ళు మావోయిస్టులు ఎందుకంటే గత రెండు రోజుల నుంచి కూడా అక్కడే పక్క సమాచారంతోనే వారు అక్కడ అక్కడ ఉండి వారు మొత్తం సమాచారం అంటే ఉన్నారని సమాచారం తెలియడంతో.
Right right thank you Sudhakar.